మిగతా వాళ్ళకి లాగాను నాన్న, ఫుల్ అయిపోతుంది కష్టం. కొంచెం ఆగండి, ఆగండి సార్, అంతా ఫుల్ అయిపోతుంది కష్టం. పది నిమిషాలు ఆగండి.
నిదానం వెనకరా కుమారన్న.
వెనకరా వెనకరా వెనకరా, బాగా వెనకరా అండి. రే మనోజ్ వెనకరా రా. ఉన్నారు.
సోషల్ మీడియాలో నాకు ఒక మీడియా సంస్థ ద్వారా ఒక పోస్ట్ వచ్చింది. అది ఎలా అంటే మన
చెప్పకు
చెప్పని పోస్ట్ వచ్చింది. ఆ పోస్టు వీడియోలో షేర్ చేసినందుకు షేర్ చేశానని చెప్పని ఇవాళ నన్ను ఉదయాన్నే తెల్లారి ఉదయాన్నే ఆరు ఆరున్నరకి పోలీసు వాళ్ళని ఇంటికి పంపించి, దాదాపు ఒక ఐదు మంది కానిస్టేబుల్ని ఇంటికి పంపించి, నిన్ను సీఐ గారు రమ్మంటున్నారు అర్జెంటుగా అంటే ఎందుకు ఏంటి సార్ అని అడిగితే, లేదు మిమ్మల్ని సీఐ గారు తీసుకురమ్మంటున్నారు అన్నారు. సరే ఎందుకు ఏంటని తెలియాలి కదండి. సరే ఆయన ఫోన్ చేసి ఇవ్వగానే ఏంటి సార్ ఎందుకు రమ్మంటున్నారంటే, నేను ఇట్లా మిమ్మల్ని అర్జెంటుగా వస్తే ఒక అరగంటలో పంపిస్తాను. ఎందుకు రావాలి సార్ అంటే నీ మీద కేసు ఉంది అని అన్నారు. సార్ అది ఏం కేసో చెప్పండి మీరు అని నేను అడిగితే, లేదు ఒక అరగంటలో కేసు ఇచ్చున్నారు, నువ్వు మీరు రావాల్సిందే అన్నారు. సార్ నేను అక్కడ రూరల్ ఎమ్మెల్యే గారు వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళు వచ్చే ప్రచారానికి గత వారం రోజుల నుంచి మూడు రోజుల నుంచి డివిజన్లో తిరుగుతున్నారు. తిరుగుతుంటే దాంట్లో ప్రచారంలో ఏడు గంటలకల్లా స్టార్ట్ అవుతుంది సార్. అది అయిపోయినాక నేను ఒక పదకొండున్నర అట్లా వస్తానంటే కుదరదు ఇప్పుడే రావాల్సిందని తెలియజేశారు. లేదు సార్ నేను రానని కొంచెం మొండిగా అయిన తర్వాత మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయంగానే ఇమీడియట్గా ఐదు నిమిషాల్లో ఇంటికి వచ్చి మా ప్రోగ్రాం ఇట్లా పెట్టుకున్నాం, మీరు మా కార్యకర్తని ఎలా తీసుకెళ్తారు, మీరు ఒక డివిజన్గా కార్పొరేటర్గా ఉండగా వాళ్ళు ఇక్కడ డివిజన్లో ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతుంటే మీరు ఎలా తీసుకురామంటారు అని గట్టిగా మాట్లాడితే పదకొండు నలభై ఐదు దాకా టైం అడిగి మనం ఈ ప్రోగ్రాం అయిపోగానే పదకొండు నలభై ఐదుకి పంపిస్తా అన్నారు.
ఎమ్మెల్యే గారు.
అలాగే ఆయన చెప్పిన విధంగా ఆయన మాట ప్రకారం నేరుగా స్టేషన్కి వచ్చి ఆ సోషల్ మీడియా సంబంధించి లోపలికి పిలిచి అడిగారు, మీకు సోషల్ మీడియాలో షేర్ చేశారని అడిగారు. సార్ మేమైతే ఎటువంటి షేర్ చేయలేదు. ఇవి ఎట్లా ఉంటుందంటే గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము వైసీపీ నుంచి మా శ్రీధర్ ఎమ్మెల్యే గారితో ఇష్టపడి మాకు, ఎందుకంటే గతంలో కూడా మేము అనేక సార్లు చెప్పున్నాం, మేము కార్పొరేటర్గా మా మేమే నేనే కాదు నాతో పాటు ఉన్న చాలామంది ఇరవై ఆరు డివిజన్లో ఉన్న చాలామంది వరకు ఇరవై ఆరు డివిజన్లో ఉండే వాళ్ళు కూడా శ్రీధరನ್ನು గుర్తించి కష్టపడి వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళు సొంతంగా మనతో పాటు ఉన్నారని చెప్పి ఆయన కార్పొరేటర్లుగా గెలిపించి ఉండినందుకు ఆ కృతజ్ఞతతో నేను శ్రీధరన్న వెంటే నడవాలి అనేది నిర్ణయించుకున్నాను. అదే ఒకటిన్నర సంవత్సరం నుంచి పక్కకు వచ్చినప్పటి నుంచి కూడా అనేక విధంగా మా భార్య కౌన్సిలింగ్ సమావేశంలో కేసులు పెట్టడం కానీ, పక్కకు రాలేదని అనేక ఫోన్లు ఫోన్లు చేసి మీరు ఎప్పుడు వస్తారు ఈ పార్టీలోకి ఎప్పుడు వస్తారని అనేక విధంగా కేసులు పెట్టడం కానీ, హౌస్ దిగ్బంధం నిర్బంధం చేయటం కానీ, పోలీసులు పంపించి అనేక సార్లు మీరు పార్టీ మారుతారా మారుతారా అని అడుగుతున్నాయి. మేము మారం బాబు, మాకొద్దా దరిద్రం అంటుంటే కూడా పొద్దులు వస్తాం ఈ విధంగా కేసులు పెట్టించేది. ఏదో కేసు, అసలు కేసు లేని పరిస్థితి అంటే ఏదో ఒక విధంగా కేసు పెట్టడం, ఆ పిలిపించడం, అంటే భయపెడితే మళ్ళీ ఏదో సాయంత్రం లోపల ఏమన్నా పార్టీలో చేరతానని ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా కళ్ళకంటున్నారేమో, నాకైతే అర్థం కావటంలే. ఇక్కడ ఎవ్వరు మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏడు ఎవ్వరు బెదిరే సమస్యలే. మీరు కేసులు పెట్టి కేసులు పెట్టి కేసులు పెడితే ఒకవేళ రిమాండ్ కూడా పంపిస్తారేమో. రిమాండ్కి పోయినా ఇంకా రెండు నెలలు, ఈ రెండు నెలల్లో గౌరవనీయుల శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా యాభై వేల మెజార్టీతో గెలవటం ఖాయం. దాంట్లో ఎటువంటి ఎటువంటి డోకరా లేదు. యాభై వేల శ్రీధర్ రెడ్డి గారు గెలుస్తున్నారు. రాష్ట్ర జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వస్తుంది. దాన్ని చూసి భయపడి కార్యకర్తల మీద చూపిస్తే లాభం? ఇంకా ఏదైనా వీలుంటే ఎమ్మెల్యే గారు మీ స్థాయికి తగ్గని వాళ్ళని చూసుకోవాలి కానీ కార్పొరేటర్లుగా మాతో మా దగ్గర పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం అయినట్టు మా మీద చూపిస్తే ఏమొస్తుందండి మీకు ప్రభాకర్ రెడ్డి గారు? నాకు తెలిసి ఇప్పుడు మీరు పిలిచారు, వచ్చాం గౌరవంగా, సీఐ గారు మీద గౌరవంతో. ఇప్పుడు మా మమ్మల్ని పిలిచారు కదా, మేము అదే విధంగా సోషల్ మీడియాలో ఒకటి సంవత్సరం నుంచి మా ఎమ్మెల్యే గారితో ఏమి, గిరిధర్ రెడ్డి గారితో ఏమి, వాళ్ళ ఇళ్ళలో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, అలాగే మా మేము మా కార్పొరేటర్లు మా ఫ్యామిలీల నుంచి అసభ్యకరంగా ఎన్ని పోస్టులు పెట్టినారో ఆ ఎవిడెన్స్తో సహా సీఐ గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో కనీసం ఒక పదహారు పదిహేడు మంది ఉన్నారు. ఇదే విధంగా నన్ను పిలిచారు కదా ఈరోజు, అదే విధంగా ఆ పదిహేడు మందిని కూడా పిలిచి లోపల పిలిచి నన్ను ఏ విధంగా ఫోన్ తీసుకొని చెక్ చేశారో అదేవిధంగా వాళ్ళ ఫోన్లు కూడా తీసుకొని మీరు చెక్ చేయగలుగుతారా? చెక్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా చెక్ చేయాలి కదా. యువతలో ఒకవేళ మీరు చెప్పడం ప్రతిపక్షకు ఒక న్యాయం, అధికార పార్టీకి ఒక న్యాయం ఉండకూడదు కదా. పోలీసు అనే వాళ్ళు ఏంటంటే వీలున్నంత వరకు న్యాయం అనేది ఇరుపక్షాలుగా చేసేవాళ్ళనే పోలీసు అంటారు ఖచ్చితంగా. అలాగే మీరు వాళ్ళు కూడా పిలిచి వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా ఏ చర్యలు అయితే తీసుకుంటారో, మేమైతే ఏమి ఏ తప్పు చేయలేదు, చేయని దానికి మమ్మల్ని పిలుస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఎవిడెన్స్ ఇచ్చున్నాం, వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాం.
మూడవ డివిజన్ కార్పొరేటర్ భర్త కరణం హజరత్ నాయుడు గారిని ఈరోజు ఉదయం ఇరవై మంది పోలీసులు ఇంటి చుట్టూ చుట్టుముట్టి ఆయన్ని స్టేషన్కి తీసుకెళ్లాలని చూస్తే అది విషయం తెలుసుకున్నటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి వెంటనే పోలీసు వారిని పదకొండున్నర గంటలకు ఏదైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి భార్య మరియు పిల్లలు ఈరోజు ఆ వార్డులో తిరుగుతూ ఉన్నారు, దాన్ని ఆ ప్రోగ్రాం డిస్టర్బ్ చేయాలని చెప్పి అధికార పార్టీ నాయకులు ఒక కుట్ర పన్ని హజరత్ నాయుడు గారిని అరెస్ట్ చేయాలని చూశారు. దాన్ని ఎమ్మెల్యే గారు పన్నెండు గంటలకి మా వాళ్ళే స్టేషన్కి వస్తారు అని చెప్పడం జరిగింది. ఈరోజు హజరత్ నాయుడు గారు స్టేషన్కి వచ్చి ఆయనతో పాటు నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు అదేవిధంగా నాయకులందరూ కూడా station Nellore fifth town police స్టేషన్కి రావడం జరిగింది. సిఐ గారు సార్ ఏంది కంప్లైంట్ అంటే మీరు Nellore rural Y S R Congress party incharge Adala Prabhakar Reddy గారి మీద ఏదో తప్పుడు పోస్టు పెట్టారని కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద విచారించాలన్నారు. సరే సార్, మేము పూర్తిగా విచారణకు మా నాయకుడు హజరత్ నాయుడు పూర్తిగా సహకరిస్తాడు. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అనుకొని పక్క జరిగిన రోజు నుంచి ఆయన ఇంట్లో భార్య పిల్లల దగ్గర నుంచి ఆయనతో నడుస్తున్నటువంటి క్యాడర్ దగ్గర నుంచి వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి గురించి అందరి గురించి కూడా అసభ్యంగా అసభ్యకరంగా అనేక వీడియోలు, వందల కొద్ది వీడియోలు చేశారు, వందల కొద్ది పోస్టులు పెట్టారు, వేల పోస్టులు ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టారు. వీటన్నిటి మీద కూడా మీరు ఫైల్ చేస్తారంటే మీరు కంప్లైంట్ ఇస్తే మేము తీసుకొని వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈరోజు దాదాపు పదహారు మంది పదహారు పదిహేను నుంచి పదహారు పేర్లతో ఎవరైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి మీద, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నటువంటి Nellore Y S R Nellore rural Y S R Congress party వాళ్ళందరి మీద కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు వాళ్ళందరినీ కూడా విచారిస్తారని చెప్తా ఉన్నారు. అయ్యా, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ రాబోయే ఎన్నికల్లో గెలుస్తుంది, నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు యాభై వేల మెజారిటీతో గెలవబోతున్నాడని ఎవరైతే Y S R Congress party incharge Adala Prabhakar Reddy గారు ఓటమిని తట్టుకోలేక ఓటమిని తట్టుకోలేక ఎవరైతే యాభై లక్షలు ఇచ్చి కార్పొరేటర్లుగా కొనుక్కొని యాభై లక్షలు ఇచ్చి ఆయన పక్కనున్నారో ఏనాడు ఎప్పుడు ఎవరో శ్రీధర్ రెడ్డి గారి గూటికి వస్తారో తెలియక ఆ భయంలో ఏం చేయాలో ఎవరిని నమ్మాలో తెలియక ఈరోజు ఒక అపోహకు గురై ప్రభా నేను ఓడిపోతున్నాననే ఒక అంతర్మదనంలో ప్రభాకర్ రెడ్డి గారు పడిపోయి ఎవరైతే శ్రీధర్ రెడ్డి గారితో ఉన్నారో, ఎవరైతే శ్రీధర్ రెడ్డి గారి కోసం నిశ్చిక్కగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలా, అరెస్ట్ అరెస్ట్ చేయించాలా? ఎన్ని కేసులు పెట్టుకున్నా, అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా అంతకంతై మేము ఎగురుతాం తప్ప నువ్వు మీ బిడ్డ బెదిరింపులకి ఎవరో భయపడరని చెప్పి ఇరవై నిమిషాలు టైం అడిగారు సిఐ గారు. హజరత్ నాయుడు గారు వచ్చినంతసేపు ఇక్కడే ఉంటాం, రెండు గంటలైనా ఇక్కడే ఉంటాం, మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కూడా వాళ్ళని కూడా విచారించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.